ద్రాక్ష మొక్కలు పెట్టుకుందామండి. కొమ్మల ద్వారా, stem cuttings ద్వారా ద్రాక్ష మొక్కలు, కొత్త మొక్కలు ఎలా పెంచుకోవాలో చూపిస్తాను. హాయ్, హలో, నమస్తే అండి. నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు stem cuttings ద్వారా తల్లి మొక్క నుండి కొమ్మలతో మనము కొత్త మొక్కల్ని పెంచుకునేది ఎలాగో చూపిస్తాను. ఇదిగోండి, ఇది తల్లి మొక్క. బెంగళూరులో నేను జిమ్ చేసే పార్క్ ఉందండి ఇక్కడ. ఆ పార్క్ ఎదురుగున్న ఇంట్లోనే ఆంటీ వాళ్ళు ఇల్లు, ఒక ఇల్లు. ఆ ఇంట్లో ద్రాక్ష మొక్కను చూశాను. నేను లాస్ట్ ఇయర్ కూడా ట్రై చేశాను. ఇంతకుముందు కూడా నేను ఇంట్లో ద్రాక్ష మొక్కను పెంచాను, నేను గుంతకల్లో ఉన్నప్పుడు. ఈ ద్రాక్ష మొక్కను చూశాను. ఇది వైట్ కలరో ఏమో తెలీదు నాకు, వైటో బ్లాకో. ఎందుకైనా మంచిది. ఇప్పుడు ప్రజెంట్ అయితే నా దగ్గర ద్రాక్ష మొక్క లేదండి. ద్రాక్ష మొక్క లేదు. కొత్త మొక్క పెట్టుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక కొమ్మ ఇవ్వండి అని అడిగాను. కొంచెం పెద్ద కొమ్మ ఇస్తారేమో అని ఆశపడ్డాను. కానీ ఆంటీ ఏమనింది, ఇంకా వాళ్ళు శుక్రవారాలు, మేమైతే క్రిస్టియన్ అండి, వాళ్ళు హిందూసు. ఈరోజు ఇవ్వను, గురువారం ఇవ్వను, శుక్రవారం ఇవ్వను, శనివారం రా, సండే రా అన్నట్లు చెప్పారు. సర్లేని మరి ఒక 2 డేస్ ఆగి వెళ్ళానండి. కొమ్మతో నేను మీకు కూడా చూపించాలి. మీకు లాస్ట్ టైం నేను ఫస్ట్ టైం పెట్టినప్పుడు నేను మీకు చూపించలేదు. చూపించకుండా నేను చెట్టును పెంచుకున్నాను, ద్రాక్ష చెట్టును. చూడండి, ఇది మొదలు ఎంత లావు ఉందో, చాలా లావు ఉంది. ఇంకా అడిగితేనేమో ఆంటీ కొమ్మలు అయితే ఇచ్చింది, చాలా చిన్న కొమ్మలు ఇచ్చింది. ఆ కొమ్మల్ని తీసుకొచ్చుకున్నాను నేను. ఇంటికి తీసుకొచ్చుకొని ఒక 3 కొమ్మలేమో ఇచ్చిందండి, చిన్న చిన్నవి. ఇది ఒకటి పెద్దదిగా ఉంది. ఆ కొమ్మ చూడండి, ఆకులు ఇలా తిరగేస్తుంది కాబట్టి కొమ్మలు కిందికి ఉన్నాయి ఆకులు. కానీ అది చిగురు భాగం అనమాట. మనకు అక్కడ నుండి ఇంకొక కొత్త స్టెమ్ వస్తుంది. దాన్ని బట్టి చూసుకొని మనం మొక్కలు పెట్టుకోవాలి. ప్రతి ద్రాక్ష కొమ్మకి ఇలాగా కొత్త స్టెమ్ వచ్చేది లీఫ్ పక్కన వస్తుందన్నమాట. అలా చూసుకొని మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ చిగురులాగా వచ్చే భాగానికి సగం కిందికి, సగం ఒక ఇంచంతా మనం భాగాన్ని వదులుకొని తర్వాత మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసి అయితే మీకు చూపిస్తాను. కొమ్మలు ఎంత సైజులో కట్ చేసుకుంటే మనం కొత్త మొక్కలు పెట్టుకోవచ్చు. చాలా సులభంగానే పెంచుకోవచ్చండి. నేను గుంతకల్లో పెట్టినప్పుడు కూడా ఇంక ఇంతకన్నా కొద్దిగా కొద్దిగా లావు అయితే ఉంది. కొమ్మను తెచ్చిపెట్టుకున్నాను. ఎన్ని కొమ్మలు పెట్టుకుంటే అన్ని కొమ్మలకి రూట్స్ వచ్చాయి. నేను పెట్టుకునేది మటుకు ఆగస్ట్ నెల నుండి సెప్టెంబర్ నెల, ఈ 2 మంత్స్లో మనం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. కాకపోతే పెట్టుకున్న తర్వాత నీడలో ఒక వారం రోజులన్నా నీడలో పెట్టుకోవాలి, ఎండలో పెట్టకూడదు డైరెక్ట్. తర్వాత మనం కావాలంటే కొంచెం చూసుకొని ఎండలో నిదానంగా నిదానంగా కొంచెం షాడో, కొంచెం నీడని చూసుకుంటూ చూసుకుంటూ ఎండలో పెట్టుకోవచ్చు రూట్స్ వచ్చిన తర్వాత. కాకపోతే రూట్స్ రావడానికి కూడా 45 డేస్ పైనే పడుతుంది. ఇదిగోండి, ఇంత కొమ్మలైతే సరిపోతుంది. మనం రెండు ఆకులు వదిలి అలా కట్ చేసుకుందాము. నేను చూపిస్తాను మీకు. ఈరోజు తెచ్చాను కదా, ఇంకా ఈవినింగ్ తెచ్చాను అనమాట. ఇంకా నైట్ అంతా నేను వాటర్లో పెట్టేసుకున్నాను. చక్కగా వాటర్లో పెట్టుకొని ఇంకా మరుసటి రోజు కొంచెం కట్ చేసి పెట్టి కూడా మళ్ళీ వాటర్లో పెట్టానండి. ఒక 2 డేస్ వాటర్లో పెడితే కొంచెం వాడిపోయిన ఆకులు కూడా బాగా చక్కగా లేస్తాయి కదా అని. ఇదిగోండి, ఆకులను అయితే మనం తీసేసుకోవచ్చు. ఇంకా ఆకులు ఉన్నా ఏమవ్వదు, ఉన్నా కూడా రాలిపోతాయండి, ఉండవు. మీకు కట్ చేసేది విధానం చూపిస్తాను చూడండి. ఆకైతే ఇది తిరిగేసి ఇట్లా మిద్దె మీద నుండి కిందికి అలబడినాయండి కొమ్మలు. అందుకు ఆకు కూడా కిందికే చూస్తున్నట్లు తిరగబడిపోయింది, పైకి ఉండాలి ఆకు మామూలుగా. ఇప్పుడు మనం చూస్తూ నేను కట్ చేస్తాను. ఇదిగోండి, ఆ భాగాన్ని మీకు చూపిస్తాను, దగ్గరికి చూపిస్తాను చూడండి. కొంచెము కొమ్మ ఇప్పుడు మనకి స్టెమ్, కొత్త స్టెమ్ వస్తుంది కదా, ఆ స్టెమ్కి కింది భాగంలో మనం ఇలాగా పైన పీలింగ్ చేసుకోవాలి, మొత్తం తొక్కను తీసేసుకోవాలి. ఇలా తొక్క తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం హనీలో డిప్ చేసి మనం మట్టిలో పెడతామన్నమాట. అప్పుడు ఖచ్చితంగా ఎక్కడైతే మనం ఆ పీలింగ్ చేసామో, తొక్కంతా తీసేసుకున్నామో ఆ భాగంలోనే రూట్స్ వస్తాయండి. కొమ్మకు నేను ఒక్కొక్క ఆకు రెండు ఆకులంతా వదిలేసి చేస్తున్నాను. ఇదిగోండి, ఇలాగా ఇంకో కొమ్మను చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీన్ని రెండుగా చేసుకోవచ్చు, మూడుగా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఆ భాగంలో లాగా తీసేసుకోవాలి, తొక్క తీసేసుకోవాలి. అంత తోలు ఉంటుంది కదండి కొమ్మలకి, ఇలాంటి వాటర్లో మనం పెట్టేసుకుందాము. ఇలాగ తీసేసుకొని చక్కగా కొమ్మకి స్టెమ్స్ వచ్చే భాగంలో నుండి కింది వరకు అలాగా తొక్కను తీసేసుకోవాలి. మనం ఈ భాగాన్ని మట్టిలో పెడతాము. ఆ మట్టిలో పెట్టే భాగానికి అలా తోలు తీసేసుకోవాలి. ప్రతి కొమ్మను అలాగే తోలు తీసేసుకొని ఇదిగోండి అలాగా మనకి స్టెమ్ స్టార్ట్ అయ్యే ప్లేస్లో మనము దాన్ని తోలంతా తీసేసుకొని కొమ్మలు ఇలా ప్రిపేర్ చేసుకొని వాటర్లో పెట్టేశాను. చాలామంది ఇలాగ వాటర్లోనే వదిలేసి కూడా ఒక 10-15 రోజులు అలా వదిలేస్తే కూడా రూట్స్ వచ్చినట్లు చూపించారు. కానీ అదైతే నాకు తెలీదు, నేను ఎలా ఫాలో అయ్యానో మీకు అలాగే చూపిస్తాను. ఇలాగ పెట్టి ఒక 2 డేస్ వదిలేసిన తర్వాత నేను ఈరోజు పాట్లో పెట్టుకోవాలని నేను మట్టిని తీసుకొచ్చాను. నేనైతే ఏ రూటింగ్ హార్మోన్ని యూస్ చేయనండి, కెమికల్స్తో ఉండేటివి. దానితో చాలామంది అలోవెరాతో పసుపు కొమ్ము ఉంటుంది కదండి, కొమ్ముని కూడా ఇచ్చేసి అలాగ రూటింగ్ హార్మోన్స్ అది లిక్విడ్ కానీ పౌడర్ ఉంటుంది కదండి, వాటిని యూస్ చేసి కానీ పెడతారు. నేను అలా కాకుండా ఇదిగోండి ఫస్ట్ కంపోస్టు కొంచెం తయారైనదే తెచ్చుకున్నాను నేను. ఇంకా ఇంట్లో మామూలుగా ఈరోజు యూజ్ చేసిన మొత్తము అన్ని లీవ్స్ పీలింగ్ చేసినవి అన్నీ పెట్టుకున్నాను. తర్వాత పైన మట్టిని ఇలాగ పెట్టేసుకుంటున్నాను. ఎర్రమట్టి అండి ఇది. మొత్తం అలాగ పెట్టేసుకున్నాను. ఇది లోపలిది మన వాటర్ పోసే కొద్దీ కుళ్ళుతుంది, చక్కగా మనకు కంపోస్ట్ కూడా తయారైపోయి మొక్కలు వచ్చేస్తాయి. ఇప్పుడు వర్షాకాలమే కదండి, అందుకు ఇప్పుడు మనము దీనికి ఏం లేదు, నేను హనీ తేనెను ఒక్కటే యూస్ చేస్తాను కొత్త కొమ్మలతో మొక్కలు పెంచుకునేటప్పుడు. నేను ఇంతకుముందు పెంచింది అయితే ఇలాగే పెంచానండి. ఈజీగా 45 డేస్ నుండి 60 డేస్ వరకు టైం పడుతుందండి ఇవి రూట్స్ రావడానికి. ఇంకా చాలామంది అర్లీగా చూపిస్తారు కానీ అదంతా అబద్ధము. నేను పెట్టుకునేది అయితే 45 డేస్ దాటే వరకు నాకు నేను చూడలేదు, రూట్స్ రాలేదు. ఇదిగోండి తేనెను తీసుకొని, ఇది మంచి తేనె, పుట్ట తేనె అండి. మా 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 ఆడబిడ్డ వాళ్ళకి, మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ వాళ్ళకి వేరే వాళ్ళు అడవిలో నుండి తెచ్చిస్తారు. ఆమె నాకు కొంచెం ఇచ్చింది, ఒక హాఫ్ కేజీ అంతా. అది నేను అలాగే పెట్టుకున్నాను, దాన్ని అన్నిటికీ యూస్ చేసుకుంటాను. అలాగా మనము ఎక్కడి వరకు అయితే తోలు తీసేసుకున్నాం కదండి, తొక్కని కొమ్మలకి పీలింగ్ చేసాం కదా, ఆ భాగాన్ని మొత్తం అలాగా డిప్ చేయాలి. మొత్తము తేనెలో అలాగ ముంచి ఫస్ట్ మనం మట్టికి, మెత్తగున్న మట్టికి హోల్స్ మామూలు కొమ్మతో మనం పెట్టే భాగం కాకుండా వేరే భాగంతో నేను ఫస్ట్ హోల్ పెట్టుకుంటున్నాను అలాగా. ఎందుకంటే హనీ మొత్తం మళ్ళీ హోల్ పెట్టినాక ఇలా చేసినప్పుడు మట్టికి పై భాగంలో ఉండిపోతుంది, కొమ్మ నుండి వేరయ్యి. అందుకు ముందే అన్ని హోల్స్ పెట్టేసుకొని మట్టిలో ఇలాగా రంధ్రాలు పెట్టుకొని ఒక్కొక్క కొమ్మని తీసుకొని మనం ఎక్కడైతే పీలింగ్ చేసామో రూట్స్ రావడానికి ఆ భాగాన్ని మట్టిలో తేనెలో ముంచి మట్టిలో మనం కుండీలో మొక్కని ఇలాగ పెట్టేసుకోవాలి. చాలా సులభం అండి ద్రాక్ష మొక్కలు పెంచుకోవడము. కాకపోతే సరైన సమయంలో ఆగస్ట్ నుండి సెప్టెంబర్ వరకు మనం stem cuttings ద్వారా మొక్కల్ని ఇలా పెట్టేసుకుంటే చక్కగా వచ్చేస్తాయి. ద్రాక్ష మొక్కల్ని పెట్టే ముందు నేను చేసినప్పుడు నేను వీడియో చేయలేదండి, మీకు తెలియదు కాబట్టి మీకు చూపించాలని మరీ ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. చాలా మంచి మంచి వీడియోలు అయితే నేను చేస్తానండి, అవి కూడా జెన్యూన్గా చేస్తాను. నేను ఒకటి కూడా అబద్ధం ఉండదు, నేను చూపిస్తూనే చేస్తాను. ఇలాగ మనం కొమ్మలన్నీ పెట్టుకున్న తర్వాత ఇలాగ మట్టిని గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు, గాలి వచ్చినప్పుడు ఈ కొమ్మలు పడిపోతే మనకు బ్రతకవు. అందుకని ఇలాగ గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మరలా ఒకసారి ద్రాక్ష కొమ్మలు తీసుకొచ్చి మీకు కొమ్మల ద్వారా చెట్లను ఎలా పెంచాలో చూపించగలుగుతున్నాను. ఇవి మరలా రూట్స్ వచ్చిన తర్వాత 45 డేస్ అవుతుందండి. అప్పుడు వరకు నేను ఇలాగ పెట్టుకుంటే మీరు పెట్టుకోలేరు కదా, టైం దాటిపోతుందని నేను ముందే ఇలా పెట్టే వీడియోని చేస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఇలా ఈ టైంలో పెట్టుకోండి. ఒక 45 డేస్ తర్వాత రూట్స్ వచ్చిన తర్వాత మరొక వీడియో చేస్తాను, ఖచ్చితంగా మీకు చూపిస్తాను. ఇలాగ ప్లాస్టిక్ కవర్ ఒకటి కప్పి మనం దాన్ని పెట్టేసి ఒక నీడలో ఉంచేసుకుందాము. ఇలా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.